ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతము. అలాగే ఉగాది శుభాకాంక్షలండి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురువు యొక్క ప్రభావం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. శని ఈ సంవత్సరం అంతా శుభుడే, రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం శుభులుగానే ఉంటారండి ఈ వృషభ రాశి వారికి. ఈ రాశి స్త్రీలకు పురుషులకు అనేక రకాలైనటువంటి సంపద ధనము చేతికి అందుతుందండి. వీరికి ధనస్థానము చాలా వరకు ఉత్తమ స్థాయిలో ఉంటుందండి. కుటుంబకారకుడైనటువంటి గురుడు మంచి బలము కలిగి ఉండుట వీరికి చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాహుకేతువులు 4 10 స్థానాలలో శుభులు అగుట వలన జీవితంలో ఎంతో ఎదుగుదల చాలా వరకు బాగా కనిపిస్తుందండి. తాము పట్టిందల్లా బంగారమా అనే విధంగా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుందండి. సంసార జీవితంలో మంచి ఉత్సాహము, ఆనందము, ప్రోత్సాహకరమైనటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది. వీరు మనసులో తలిచిన వెంటనే కార్యాలు నెరవేరేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయండి. ఆస్తులను వృద్ధి చేసుకునేదానికి కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. భూ గృహ సంబంధిత వ్యవహారాలు వీరికి చాలా వరకు కలిసి వస్తుంది. అనేక రకాలైనటువంటి భూములు కొనుగోలు చేయడానికి కూడా వీళ్ళకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. పదవులు, బహుమానాలు పొందుటలో కూడా వీరికి చాలా వరకు సిద్ధిస్తుంది. మనస్సుకు చాలా నచ్చినటువంటి సమయంగా చెప్పుకోవచ్చండి. బయట ప్రపంచంతో మంచి సంబంధాలు కలిగి ఈ సంవత్సరం అంతా వీరు ఆహ్లాదకరమైనటువంటి విషయాలలో చాలా వరకు సఫలమవుతూ ఉంటారు. అన్నిటిలోనూ ప్రతి విషయంలోనూ ఆధిక్యత వీరిదే కనిపిస్తుందండి. శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు. శత్రువులు వీరికి పాదాక్రాంతులు అయిపోతారండి. కోర్టు వ్యవహారాల్లో సులభంగా విజయం సాధిస్తారు. వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగానికి యత్నం చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగము చాలా సులభంగా సిద్ధిస్తుంది. సాంఘిక జీవితం చాలా వరకు బాగుంటుందండి. మీ శక్తి సామర్థ్యాలు చాలా వరకు మంచి స్థాయిలో ఉంటుంది.
రాజకీయ నాయకులైతే అధికార బలం ఉపయోగించి ముందుకు పోవడానికి సుగమమైనటువంటి మార్గం దొరుకుతుంది. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి రోగాలు కూడా వీరికి నయమవుతుందండి. సంఘంలో మంచి గౌరవము, మర్యాదలు, ఆదాయము చాలా వరకు బాగుంటుంది వీరికి. వీరికి మనోధైర్యమే కొండంత అండండి. అవలీలగా ఏ పనినైనా మనోధైర్యంతోనే ముందుకు వెళ్ళి సాధించుకు రాగలుగుతారండి. ఈ సంవత్సరం ఉద్యోగులకైతే మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరికి ఇంక్రిమెంట్లు, పర్మనెంట్ కానిటువంటి వారికి ఖచ్చితంగా పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటుందండి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించి స్థిరత్వం పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ తప్పక సాధిస్తారండి ప్రతి ఉద్యోగస్తులు కూడా. రాజకీయ నాయకులకు చాలా వరకు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని అందుకోవడానికి చాలా వరకు అనుకూలంగా ఉంది. ప్రజలతో మంచి సంబంధాలు కలిగి వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించే అవకాశాలు ఉందండి. చాలా వరకు విజయాన్ని సాధిస్తారు. కళాకారులకైతే ఈ సంవత్సరం మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందండి. అవార్డులు, ఇవార్డులు లభించడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. పరిశ్రమలో నిలదొక్కుకొనడానికి వీరికి చాలా అవకాశాలు అందుబాటులో ఉంటుందండి. వీరి ప్రతిభకు ప్రత్యేకమైన గుర్తింపు చాలా వరకు లభిస్తుంది. జీవన ఔన్నత్యం పొందడానికి వీరికి సుగమమైన మార్గం దొరుకుతుందండి. అన్ని రకాల వ్యాపారస్తులకు చాలా వరకు రీటైల్ కానీ హోల్సేల్ వ్యాపారస్తులకు కానీ చాలా వరకు కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, గృహ నిర్మాణంలో ఆ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా వరకు లాభము కనిపిస్తూ ఉంది. వీరికి కూడా స్థిరాస్తిని వృద్ధి చేసుకోవడానికి భూములు కొనే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉందండి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి కూడా మంచి యోగకాలంగానే చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడానికి చాలా అవకాశాలు ఎదురు చూస్తూ ఉన్నాయండి. విదేశాలలో చదువుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఉద్యోగాలు వెతకడానికి కానీ ప్రతి విషయానికి కానీ విద్యార్థులకైతే బంగారు బాటగా చెప్పుకోవచ్చండి ఈ సంవత్సరము.
వ్యవసాయదారులకు లాభదాయకమైనటువంటి పంటలు పండడము, దిగుబడి ఆశించిన దానికన్నా ఎక్కువగా రావటము, ఆర్థికంగా స్థిరత్వం పొందటము చాలా వరకు వీరికి కూడా అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏ విధంగా చూసినా కానీ వృషభ రాశి వారికి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా ఉద్యోగం చేయనటువంటి వారికి కూడా చిన్న ప్రయత్నంతోనే వీరికి ఉద్యోగ సిద్ధి తప్పకుండా కలుగుతుందండి. వీరికి అసూయ చాలా వరకు కట్టడి చేసుకోవడానికి మార్గం వెతుక్కోవాలండి. అసూయ పనికిరాదు. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి దేవాలయానికి వీలైతే వెళ్ళి వస్తే ఇంకా మంచి జరగడానికి అవకాశాలు మెండుగా ఉందండి వీరికి. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 11, వ్యయం 5గా ఉందండి. రాజపూజ్యం 1, అవమానం 3గా ఉంది. నమస్కారం.